హాయ్ ఫ్రెండ్స్, మేము సూర్యలంక బీచ్ కాడికి వచ్చాం బాపట్లలో. చూడండి, మేము వెళ్ళే దారిలో ఈ షాప్ వచ్చింది. మంచిగా ఇంటికి డెకరేట్ చేసుకునేవి, డోర్ సైడ్ డెకరేట్ చేసేవి ప్రతి ఒక్క వస్తువులు ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయండి. చూడండి ఎంత మోడర్న్గా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఇటుపక్క శంఖాలు, గవ్వలు ఇవన్నీ ఉన్నాయండి. చూడండి,
మోడర్న్గా.
ఇవి వచ్చి అద్దాలండి. చూడండి అన్ని ఐటమ్స్ ఎన్ని ఎన్ని ఉన్నాయో. దాంతో పాటే క్లాక్ కూడా సెట్ చేసి రంగురంగుల గవ్వలతో చేసి ఉన్నాయి. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే ఇక్కడ ఈ షాప్ నుంచి వదిలి రావాలనిపించలేదు, ఎంతో బాగుంది. అసలు ఆ మిర్రర్స్ అవన్నీ చూసేలేకి ఎంతో ఆనందంగా ఉంది. ఇవి శంఖాలండి. చూడండి, రంగురంగు రకరకాల శంఖాలు. వీటి మీద పేర్లు వేయించుకుంటారండి. మనం ఏ ఏ అక్షరం రావాలనుకుంటే ఆ అక్షరం వేస్తారండి. కాస్ట్ వచ్చేసి two hundred to three hundred ఉందండి. మనం అష్టచమ్మ ఆడుకోవటానికి చిన్న చిన్న శంఖాల గవ్వలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ డెకరేట్ చేసుకోవటానికి, ఇంట్లో హౌస్లో డెకరేట్ చేసుకోవటానికి, సైడ్ వాల్స్ చేసుకోవటానికి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మీరు ఈసారి కంపల్సరీ సూర్యలంక వచ్చినప్పుడు మీకు నచ్చినవి తీసుకోండి. ఎంతో బాగున్నాయి, ఎన్నో ఐటమ్స్ ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో.